హాయ్ అండి. ఆ మిద్దె తోటలో ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మిద్దె తోటలో ఫ్లవర్స్, నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అండి. అదిగాక పాలినేషన్కి కూడా అవసరం కాబట్టి నేను మిద్దె తోటలో ఫ్లవర్స్ ఎక్కువనే పెంచుతానండి. వీటి వల్ల మిద్దె తోటకి అందమే కాకుండా ఓపెన్ పాలినేషన్ కూడా అవుతాయండి. మనం హ్యాండ్తో పాలినేషన్ చేయకుండా. వివిధ రకాల ఫ్లవర్స్ను పెంచడం నాకు హాబీ, ఇష్టం చాలా. వీటిని ఒకటిని కూడా నేను తెంపనండి, మ్యాక్సిమం తెంపను, ఒక పూజకి తప్ప. పూజకి కూడా 2-3 రోజులు ఉన్న ఫ్లవర్స్ని చెట్ల మీదే ఉంచుతా. ఓన్లీ ఒకరోజు పూసి రాలిపోయే ఫ్లవర్స్ని నేను పిక్ చేస్తానండి. ఇవి వాటర్ లిల్లీస్ అయితే నాకు చాలా పిచ్చి, ఇంకా ఇష్టం. ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. దీన్ని వాటర్ రోజ్ అంటారండి. చాలా బాగుంటుంది ఇది కూడా. చాలా రకాలు నాకు చాలా ఇష్టం అండి ఫ్లవర్స్. ఎక్కడెక్కడియో సేకరించడము, లేకపోతే ఎవరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో కనబడితే తీసుకురావడము, పెట్టడము. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. మా ఇంటి నిండా మొక్కలే ఉంటాయండి. ఇవి శంకు ఫ్లవర్స్ అయితే 4-5 రకాలు ఉంటాయండి మా ఇంట్లో. వైలెట్, లేత గులాబీ colour, blue colour, regular colour, white, double colour, sky blue colour, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. నేను ఫ్లవర్స్ కోసమే కాకుండా పచ్చదనం అంటే నాకు చాలా ఇష్టం. ప్రకృతి అంటే చాలా ఇష్టము. ఆ ప్రకృతి కోసము ఈ ఫ్లవర్స్ మన ఇంటి అందాన్ని పెంచడమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని కూడా పొల్యూట్ కాకుండా మనల్ని కాపాడుతాయండి. మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ అందిస్తాయి ఇవి. కాబట్టి ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు మొక్కలు పెంచాలనే నేను అనుకుంటా, పెంచాలి కూడా. మనకు ఇంత అద్భుతమైన సృష్టిని మనకు అందించిన ఆ దేవుడికి మనం ఏమాత్రం రుణమైనా తీర్చుకోవాలండి. మన వంతు సహాయం, చిన్న కృషి, కొంచెం మనము శ్రమ చేస్తే మనకు బోలెడంత సంతోషాన్ని ఇస్తాయండి ప్రకృతి. మనం చిన్నగా వాటికి కొంచెం ఎరువేసి ఒక మొక్కను పెట్టి దాన్ని కొంచెం కేర్గా చూసుకుంటే పువ్వులు, కాయలు, పళ్ళు మనకు ఎన్ని రకాలుగా ఒక చెట్టు ఉపయోగపడుతుందండి. ఫ్రీ ఆక్సిజన్, మన కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటూ మనకు ఫ్రీ ఆక్సిజన్ ఇస్తాయండి అవి. కాబట్టి అవి ఎంత అద్భుతం అండి. ఒక సృష్టిలో ఒక భగవంతుడు మాత్రమే చేయగలిగిన అద్భుత సృష్టిని మనం నాశనం చేయొద్దు కదండి. మన వంతు సహాయంగా 4 చెట్లు పెడదాం, ప్రకృతిని మనం కూడా కాపాడదాం. ప్రతి ఒక్కరు ఇలా ఆలోచించేది ఉంటే మన ప్రకృతి పొల్యూషన్ కాదండి. మన ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది. ఎక్కడో చెరువులలో బురదల్లో పెరగాల్సిన తామెరలు, కలువలు, ఎన్నో రకాల వాటర్ ప్లాంట్స్ హైబ్రిడ్ రూపంలో ఇప్పుడు మన ఇంట్లో సందడి చేస్తున్నాయండి. మన అందం కోసము, మన ఇంటి అందాన్ని పెంచడానికి అవి మన దగ్గర ఉన్నాయి. అడవిలో పెరగాల్సిన మర్రి, జువ్వి లాంటివి కూడా బోన్సాయి రూపంలో మనం మన ఇంట్లో పెంచుకుంటున్నాము. ఎన్ని రకాలండి అడవిలో అడవి మొక్కలు, అడవిలో ఎడారిలో, ఇసుకలో, వేడిలో పెరగాల్సిన మొక్కల్ని కూడా మనం పిక్ చేసి ఇక్కడ మన ఇంట్లో సెకలెన్స్ రూపంలో ఇసుకలో పెంచుకుంటున్నాం. ఇన్ని రకాల చెట్లను మన ఇంట్లో పెంచుకోవడానికి మనం ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడు ప్రకృతిని కాపాడుకోవడానికి కూడా మన వంతు కృషి మనం కాస్తైనా చెయ్యాలి. ప్రతి ఒక్కరూ నాలుగు చెట్లు పెంచుకోవాలి. అవి మనం చెట్లు పెంచితే మనకు ఫ్రీ ఆక్సిజనే కాకుండా పువ్వులు, కాయలు, పళ్ళు మనకు ఎన్ని రకాలుగా ఉపయోగపడాలో ఆ చెట్టు బ్రతికున్నంతకాలం అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఒక పెద్ద చెట్టు, వేప చెట్టునో లేకపోతే ఏదైనా సంథింగ్ పెద్ద చెట్టును పూస్తే మన ఇంటి ముందట పెంచితే ఎన్ని పక్షులు వచ్చి వాళ్తాయండి. వీటికి ఆవాసాలుగా మారుతాయి ఆ మొక్కలు. ఇక్కడ మనకు ప్లేస్ అంత పెద్ద చెట్లకు లేకపోయినా మన ఇంట్లో మనకు ఈ చిన్న చిన్న మొక్కలనైనా మనం పెంచుకుంటే మన చుట్టుపక్కల మనకు స్వచ్ఛమైన మందు లేని ఫుడ్ దొరుకుద్ది, మందు లేని గాలి, స్వచ్ఛమైన పొల్యూషన్ లేని గాలి వస్తుంది మనకి. ఇది చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉంటుందంటే ప్రతి ఒక్కరు మిద్దె తోటలో పెట్టుకోవాల్సిన మొక్క పసుపు కుంకుమ ఫ్లవర్ అంటారు దీన్ని. ఇది ఉంటే బీస్ చాలా అట్రాక్ట్ అవుతాయండి, పాలినేషన్కి ఉపయోగపడుతుంది ఈ మొక్క. కంపల్సరీ అందరు మిద్దె తోటలో పెట్టుకోవాలి మొక్క. నా వరకు నేను మిద్దె తోటలో వీడియో తీసినంతసేపు ఆ పసుపు కుంకుమ మొక్క మీద బీ తిరుగుతూనే ఉందండి. నేను లాస్ట్లో కూడా మళ్ళీ ఒకసారి తీశాను, చాలా బాగుంది. కాస్మోస్ అండి, నిజంగా ఆ దేవుడి అద్భుత సృష్టి మాటల్లో వర్ణించలేమండి. చూడండి ఎంత అసలు ఎన్ని రకాల అంటే నా దగ్గరే ఉన్నాయని గొప్ప కాదండి, చాలా వాళ్ళ దగ్గర నాకన్నా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే నావి మాత్రం నాకు చాలా ఇష్టం కాబట్టి చెప్తున్నా. మనం అందరము నాలుగు మొక్కలు పెంచుకుందామండి. పువ్వులు పూసినా మనకు సంతోషంగా ఉంటుంది, కాయలు కాసినా మనకు హ్యాపీగా ఉంటుంది. మనం పెట్టిన చెట్టుకు చిన్న మొగ్గ తొడుగుతేనే మనం 10 సార్లు అనుకుంటాం ఇది ఏ కలర్ పూస్తుందో, ఎలా పూస్తుందో అనేసి, అంత ఎగ్జైటింగ్. చూడండి ఇంకా అక్కడే ఉంది ఆ మొక్క మీదే. ఇట్లాంటి అసలు ఎంత అందంగా ఉంది చూడండి, చూస్తుంటే చూడాలనిపించేలాగా. కాబట్టి ఇట్లాంటి వాతావరణం మీరు కూడా సృష్టించుకోవాలి. ఇంతే నేను అనుభవిస్తున్న ఇంత సంతోషాన్ని మీరు కూడా అనుభవించాలని ఆశిస్తూ ఒక చిన్న ప్రయత్నం అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వంతుగా నేను ఒక చిన్న ప్రయత్నం చేశానండి. Thank you అండి. Thank you so much.